శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఒక చిన్న పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. ఎదుటివారు ఎంత వారైనా సరే మీ మాట వినేలాగా మీరు ఒక తమలపాకుతోనే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ప్రస్తుతం మన ఉన్న జీవన శైలిలో అంటే చాలామంది కూడా భార్యాభర్తల మధ్య సైక్యత అనేది కోల్పోతూ ఉంటున్నారు. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో భార్యాభర్తలు ఎక్కువగా విడిపోతున్నారు. అయితే భర్త కోసం, భార్య కోసం, భర్త అయినా లేదా పిల్లల కోసం, తల్లిదండ్రులు కావచ్చు, స్నేహితుల కోసం కావచ్చు, ప్రేమించిన వారి కోసం కావచ్చు, ఎవ్వరి కోసమైనా సరే ఈ యొక్క పరిహారాన్ని అయితే మీరు చేయవచ్చు. అయితే మీ సొంతంగా మీ కుటుంబంలోని వ్యక్తుల కోసం అయితే చేయండి. బయట వారికి చెడు కలగాలని, వాళ్ళ మాట వినాలని కాకుండా మనస్ఫూర్తిగా మీ సమస్య తీర్డం కోసం అయితే చేయండి. ఈ పరిహారం అనేది వందకు వంద శాతం అయితే తప్పకుండా ఫలితాన్నిస్తుంది. ఇప్పుడు మనం తమలపాకుతో ఏం చేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. ఈ తమలపాకు అత్యంత శక్తివంతమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. కాబట్టి తమలపాకుతో మనం ఏ పరిహారం చేసినా అద్భుతంగా ఫలిచేస్తుంది. మీరు ఎవరినైతే మనసులో కోరుకొని ఈ పరిహారం చేస్తారో వారు వందకు వంద శాతం మీ సొంతం కావాల్సిందే. మీరు ఎక్కడున్నా సరే వారు వెతుక్కుంటూ రావాల్సిందే. కాబట్టి తమలపాకుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీరు ఇష్టమైన వారు ఎవ్వరూ కూడాను మీ సొంతం అవ్వక మానరన్నమాట. అంత అద్భుతమైనటువంటి ఈ తమలపాకుతో ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ పరిహారం రహస్యంగా చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే ఒకరికి చెబితే అది వీరికి ఫలితం ఏమొస్తుందో ఏమో అని అసూయపడతారు కాబట్టి అందుకే ఎవ్వరికీ చెప్పకుండా తమలపాకుతో రహస్యంగా చేయండి. అప్పుడే మీరు కోరుకున్న బంధమైన ఏదైనా సరే తప్పకుండా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం చేసే ముందు ఒక మంచి తమలపాకును తీసుకోవాలి. ఒక పెద్ద సైజులో ఉండే తమలపాకును తీసుకోవాలి. దానిపైన కొద్దిగా రాళ్ళుప్పును పోయాలి. అలా రాళ్ళుప్పు పోసిన తర్వాత ఆ తమలపాకు మరియు రాళ్ళుప్పు రెండింటిని కూడా బయటకు తీసి, అంటే మనం ఏదైనా సరే ఒక ప్రదేశంలో తమలపాకు ఉప్పును రెండింటిని కూడా ఒక ప్రదేశంలో, అంటే సోఫా కింద కానీ బీరువా కింద కానీ పెట్టి దానిని మరుసటి రోజు బయటకు తీయాలన్నమాట. అలా తీసివేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఎందుకంటే దొడ్డుప్పు అనేది మీకున్నటువంటి జాతక దోషాలని, లేదంటే మీకున్నటువంటి దిష్టి దోషాలను, మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని మొత్తం కూడా తొలగిస్తుంది. కాబట్టి దొడ్డుప్పుతో తమలపాకుతో చేస్తే మీరు ఏ రకంగా ఈ పరిహారం చేసినా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి మీరు ఒక తమలపాకును గుప్పెడు దొడ్డుప్పును తీసుకుని ఆ తమలపాకులో వేసి మీ రెండు చేతులతో పట్టుకుని ఇల్లంతా కూడా తిరగాలి. మీరు ఏ వ్యక్తినైతే ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తిని మనసులో తలుచుకోవాలి. అంటే ఈ పరిహారం మీరు దేనికోసమైతే చేస్తున్నారో ఆ పరిహారం మనసులో అతన్ని ఊహించుకుంటూ మీరేం చేస్తారంటే డబ్బు కోసమైనా బంధం కోసమైనా ఏదైతే మీకు సమస్యగా ఉందో ఆ యొక్క సమస్యని మీ మనసులో చెప్పుకుంటూ మీ ఇల్లంతా కూడా తిరగాలి. మీ ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించుకోవాలి. ఇలా చేసి ఆ తమలపాకుని దొడ్డుప్పుని మీరు ఎవరూ తొక్కని ప్రదేశంలోనూ తాకని ప్రదేశంలోనూ ఒక మూలగా పెట్టేయాలి. అలా పెట్టి రాత్రంతా కూడా ఆ మూలని అలానే ఉంచేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే తీసి ఎవరైనా తొక్కని ప్రదేశంలోనూ లేదంటే ఎవరైనా తాకని ప్రదేశంలో వేసేసి మీరు ఏం చేస్తారంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు చేసుకున్నట్లయితే మీరు దేనికోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో మీరు కోరుకున్న వారు తప్పకుండా మీరు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తారనమాట. అంతటి శక్తివంతమైన పరిహారం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.